తన పేరు కట్టా తిరుపతమ్మ. తను నివసించేది బాపట్ల జిల్లా చిన్నగంజంలో. తను ఒక చిన్న పూరిపాకలో నివసిస్తూ ఉంటుంది పాపం. తనకి భర్త రెండు నెలల క్రితమే చనిపోయారు. ఇద్దరు చిన్న పిల్లలు, అమ్మాయిలు, ఒక బాబు. ఇలాంటి పరిస్థితుల్లో అనుకోకుండా వారి పూరిపాక పూర్తిగా కాలిపోయి ఇంట్లోని వస్తువులు, నగదు, బీరువా, బట్టలు అన్నీ కాలిపోయి ఆమె ఏమి దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్డు మీద పడింది. తను ఒక దీన కథ నేను ఫేస్బుక్లో ఒక మిత్రుడి ద్వారా తెలుసుకొని నేను నేరుగా చిన్నగంజంకి వెళ్ళి విచారించి ఆమెకి ఇల్లు వేయాలని నిర్ణయం తీసుకున్నాను. నిర్ణయం తీసుకునే తడుగు ఆ దానికి కొలతలేసి ఆ ఇంటికి ఆమెను తీసుకెళ్ళి రేకులు, గుంజలు, పట్టాలు, తాళ్ళు, బండరాళ్ళు, సిమెంటు, దర్వాజా ఇటువంటి అన్నీ ఆమెకి అప్పగించేసి వచ్చాను. తాను ఇంటి నిర్మాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. అంతేకాదు పాపం ఆ కట్ట తిరుపతమ్మకి కడుపులో గడ్డ, అనారోగ్యంతో బాధపడతా ఉంది. తనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మూడు నెలలు ఆపరేషన్ చేయకపోతే తాను జీవితంలో బాగా ఇబ్బంది పడతా ఉంది. దయచేసి తన ఆపరేషన్ కోసం దాతలు ముందుకు చేసి సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇల్లు పూర్తి అయిపోయిన మరుక్షణమే ఒక వారం రోజులు, పది రోజులు గ్యాప్ తీసుకొని ఆమెకి ఆపరేషన్ తీసుకున్న బాధ్యత సూర్యశ్రీ ట్రస్ట్ తీసుకుంటుంది. సహాయం చేసిన దాతలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.